జీతం ఏందో ఒకసారి చూసుకో. ప్రియాది బిడ్డ, ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకోపోయే వరకు కూడా ఎనిమిది గంటలు చేస్తే ఏం చేస్తారు? ఎనిమిది గంటలు చేస్తే ప్రియాది బిడ్డ జీతం ఇస్తారు. ఇంకొక గంట ఎక్కువ చేస్తే ఓటీ ఇస్తారు, ఓటీ ఇస్తారు. మరి మనం చేసే ఆలోచన ఇంకా నిద్రపోయే కాసేపే పాపం చేయము, నిద్రలో కూడా ఆలోచిస్తూనే ఉంటాం, నిద్రలో కూడా ఆలోచిస్తాం. భయంకరమైనది ఏంటంటే ప్రియది బిడ్డ, పాపానికి జీతం మరణమని తెలిసి కూడా ప్రియది బిడ్డ నీ ఆత్మీయ జీవితంలో పాపం చేస్తూనే ఉన్నావు. ఇంకా అంతకన్నా దారుణమైనది ఏమైనా ఉందా? అంతకన్నా ధైర్యం ఎవరికైనా ఉందా? రోజున దానియేలు అదే చేస్తున్నాడు. అయ్యా, నా పాపమును నా జనము యొక్క పాపమును ఎప్పుడైతే ఒప్పుకొనుచు దేవుని ఎదుట ఒప్పుకుంటూ ఉన్నాడు ప్రియది బిడ్డ. అందుకే దేవదూతల పరిచర్యలోకి అడుగు పెట్టగలిగాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
రోజున స్వస్థత కోసం చేస్తున్నావు. స్వస్థత కోసం చేసే ముందు ప్రియది బిడ్డ నీ పాపాన్ని ఒప్పుకుంటూ ఉన్నావా? నీ జనం కోసం ప్రార్థన చేస్తున్నావు. నీ జనం కోసం చేసేటప్పుడు నీ జనం యొక్క పాపాలు ఒప్పుకుంటూ ఉన్నావా? నీ బాల్య దినంలో చేసిన పాపాలు ఒప్పుకుంటున్నావా? ఉదయకాలం లేచిన దగ్గర నుంచి అయ్యా ఈ మాటలు మాట్లాడాను, ఈ చూపులు చూశాను, ఈ తలంపులు చేశాను, ఈ క్రియలు చేశాను, ఈ విధంగా మార్చాను, నా పాపానికి జీతం వచ్చే మరణం అనే జీతం ఏదైతే ఉందో నాయనా రోజు కూర్చుకున్నా కూర్చుకున్నా జీతం ఎక్కువైపోతే ఉంది, రిటైర్మెంట్ ఇంకేం లేదు, రిటైర్మెంట్. ప్రియత బిడ్డ, పాపానికి జీతం మరణం అని తెలియకోకుండా పాపం చేశాను అందుకే నా జీతం పెరిగింది, అందుకే సచ్చానని ఒక్క బండ మీద ఉంటుందని చూడండి. మంచి పోరాటం పోరాడి తిని ప్రభునందు నిద్రించింది అంట.
నిద్ర.
తాగుబోతాడు కదే, దొంగోడు కదే, అందరు కదేనా. ఇంకా పేరు చూసి దేవదూతలు వచ్చి లేపుకెళ్ళాలేమో ఈయన. దేవదూతలు వచ్చి అయ్యా రా, నువ్వు ప్రభునందు నిద్రించావుగా రా అంటే ఎవడు ప్రభునందు నిద్రించాలి? ఎక్కడ ప్రభునందు నిద్రిస్తూ ఉన్నావు? నీ పాపానికి జీతం ఎంత పెరిగిందో చూడగలుగుతున్నావా? ఎందుకు ఆయుష్ తగ్గిపోతుంది? ఎందుకు నీ జీవితంలో ప్రతిబడ గడియలు తగ్గిపోతున్నాయి? ఎందుకు నీ జీవితంలో ప్రతిబడ మరణకరమైన భయంకరమైన మరణ వేదన అనుభవిస్తున్నావో? కారణం ఏంటంటే నీ పాపానికి జీతం మరణమని తెలిసినా పదే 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 రిపీట్ చేస్తూ పాపం చేస్తున్నావు. కానీ ఒప్పుకుంటూ ఉన్నావా? ఒప్పుకుంటూ ఉన్నావా? నీ పాపాన్ని ఒప్పుకుంటున్నావా దేవుని ఎదుట? హల్లెలూయా. ఎవరి ఎదుట ఒప్పుకోవాలి నువ్వు?
హల్లెలూయా.
మనుషుల ఎదుట కాదు ప్రియత బిడ్డ, నీ దేవుని ఎదుట ఒప్పుకునే బిడ్డగా నువ్వు మార్చబడగలుగుతూ ఉన్నావా?
హల్లెలూయా.
నీ దేవుని ఎదుట నీ జనం యొక్క పాపం గురించి ఒప్పుకునే బిడ్డగా మార్చబడుతూ ఉన్నావా? రోజున ప్రతి బిడ్డ నోటితో పాపం చేస్తున్నావు, మాటలతో పాపం చేస్తున్నావు, క్రియల్లో పాపం చేస్తున్నావు, తలంపుల పాపం చేస్తున్నావు, చేస్తున్నావు చేస్తున్నావు.